నాయకత్వ లక్షణాల్ని పార్టీ గుర్తు చేసుకుంది. YSR నాలుగవ వర్ధంతి సందర్భంగా YSR CP మహానేతకు ఘన నివాళి అర్పించింది.
అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిన మహానేత YSR లేని లోటు నేడు స్పష్టంగా కనిపిస్తోందని YSR కాంగ్రెస్ పార్టీ తెలిపింది.
YSR నాలుగవ వర్ధంతి సందర్భంగా
హైదరాబాద్లోని పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన YSR నాలుగో వర్ధంతి కార్యక్రమాల్లో పార్టీ నాయకులు మహానేతను గుర్తు చేసుకున్నారు, రక్తదానం చేశారు.
రోజు లేదులే రాజన్న, నువ్వు చేసిన మేలు ఈ రోజు లేదులే రాజన్న.
ఈ సందర్భంగా నిర్వహించిన మెగా హెల్త్ క్యాంపులో పేదలకు మందులు పంపిణీ చేశారు.
షాప్ ఫుల్ కూడా తీసుకోవచ్చు కదా.
YSR మరణంతో ఏర్పడిన రాజకీయ శూన్యం ఎన్నడూ భర్తీ చేయలేనిదని మైసూరారెడ్డి అన్నారు. YSR తనది ముప్పై ఐదేళ్ల అనుబంధమని గుర్తు చేసుకున్నారు.
వారు చనిపోయి నాలుగు సంవత్సరాలైంది. కానీ రాజకీయ అనుభవంలో ఈ రాష్ట్రం ఇటువంటి పరిస్థితి ఎదుర్కొంటుందని చెప్పి మేమెవరం కూడా కలలో కూడా ఊహించలేదు. ఉండొచ్చు, పెద్ద మహానాయకుడు వెళ్ళినప్పుడు రాజకీయ శూన్యంలో కొన్ని పొరపాట్లు జరగచ్చు, కొన్ని వైఫల్యాలు జరగచ్చు. అంతేగాని ఒక రాష్ట్రం ఈ విధంగా ముక్క చెక్కలయ్యే పరిస్థితి దాపురిస్తారని చెప్పి ఈ పరిస్థితికి ఈ రాజకీయ పరిస్థితులు దాపురిస్తాయని చెప్పి అనుకోలేదు.
స్వార్థ రాజకీయ ప్రయోజనాలు ఆశించి కాంగ్రెస్ రాష్ట్ర విభజన కుట్రకు తెరతీసిందని YSRCP ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ రాజకీయాల కారణంగా రాష్ట్రం అగ్నిగుండంగా మారిందని కొణతాల ఆవేదన వ్యక్తం చేశారు.
రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత తెలుగు ప్రజలకి అన్ని ఇబ్బందులు వచ్చాయి. తెలుగు ప్రజల్ని మరి ఢిల్లీ నాయకులు బహుశా తెలుగు ప్రజల యొక్క అభివృద్ధి చూసి అసూయ పడా పడ్డారు కాబోలు. మరి తెలుగు ప్రజల్ని విభజించాలనే కార్యక్రమం ఏదో పెద్ద ఇది తెలుగు ప్రజలందరూ ఆశించి కాదు, కొందరు రాజకీయ నాయకులను సంతృప్తి పరచడం కొరకు, వారి రాజకీయ లబ్ధి కొరకు చేస్తున్నటువంటి కార్యక్రమమే ఇది.
ఆయన లేని లోటు ఈ రోజున ప్రతి క్షణం ఈ నాలుగు సంవత్సరాల్లో చూస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రం కుక్కలు చింపిన విస్తరలాగా అయిపోయింది, రావణ కాష్టంలో తయారైంది. ప్రతి ఒక్కరూ ఆయనే బ్రతికుండుంటే ఈ రోజు ఈ రాష్ట్రానికి గతి పట్టుండేదా అనేది స్పష్టంగా ప్రతి ఒక్కరు కూడా అంటా ఉన్నారు.
మహానేత YSR నివాళి అర్పించేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి అభిమానులు, కార్యకర్తలు YSRCP కేంద్ర కార్యాలయానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా ఓ అభిమాని పాడిన పాట అందరినీ ఆలోచింపజేసింది.
పేదవారి గుండెల్లో కొలువయ్యున్నావు.